హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. ఇంక ఈ రోజు వీడియో అయితే వినాయక చవితి వీడియో అనండి. ముందు రోజు నుంచి షూట్ చేశాను అనమాట. వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే ముందు రోజు ఈవినింగ్ అనమాట, 4:30 5 ఆ టైంకి. యాక్చువల్గా ఫ్రూట్స్ రేట్ అయితే మామూలుగా లేదండి అసలు. 3 100 రూపాయలంట, యాపిల్స్ అయినా బత్తాయిలైనా. ముందు రోజు కొంచెం ప్రైస్ ఎక్కువే ఉంటుంది కాబట్టి నేనైతే థర్స్డేనే తీసేసుకున్నాను ఫ్రూట్స్ అయితే. ఇంకా పత్రి అవన్నీ అయితే ఇప్పుడు తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. షాప్ దగ్గరికి ఇంటి దగ్గరికి కూడా తీసుకోవాలి. సో ఈరోజు అన్నీ డబల్ డబల్ కాస్ట్ ఉంటాయి కాబట్టి 10 రూపీస్ ఉండేది 30 రూపీస్ అలా అమ్ముతున్నారు అనమాట. కానీ తప్పదు కదా, అందరూ తీసుకున్నారు. యాక్చువల్గా కరెక్ట్గా మార్కెట్కి వెళ్ళే టైంకే పెద్ద వర్షం వచ్చిందనమాట. సేపటికి తగ్గింది, అప్పుడు మేము వెళ్ళాము. వినాయక చవితికి పత్రి చాలా ఇంపార్టెంట్ కాబట్టి పత్రి ఎక్కువగా అమ్ముతున్నారు. కాకపోతే అన్ని రకాలు ఒకే చోట దొరకదు కదా, అందుకని 2-3 చోట్ల తిరిగి ఉన్న చోట తీసుకున్నాం అనమాట. ఇంకా తిరిగి తిరిగి ఒక 4 రౌండ్లు అయితే వేసాము, ఒక్క రౌండ్ కాదు, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర ఉన్నాయన్నమాట. సో అలసిపోయి ఇంకా తర్వాత జ్యూస్ అయితే తాగేసి అవి తీసుకొని ఇంటికి వచ్చేసాం అనమాట. ప్రసాదాలు అంటే మెయిన్ కుడుములు ఉండ్రాళ్ళు కాబట్టి ముందు రోజే నేను ఆ బియ్యం కడిగేసుకొని ఆరబెట్టేసుకున్నాను. కొంచెం ఎండ ఉంది కాబట్టి త్వరగానే ఆరిపోతాయి. పిండి కొంచెం బియ్యం కడిగి ఆరబెట్టుకుంటే బాగుంటుంది కదా ప్రసాదాలు చేసేటప్పుడు అని చెప్పి కడిగి ఆరబెట్టుకుంటున్నాను. కేజీన్నర అలా ఆడిస్తున్నాం అనమాట పిండి అయితే. అదే 1 కేజీ అయితే పిండి ఆడిస్తున్నాము, ఒక హాఫ్ కేజీ అయితే కుడుములు చేయడానికి బియ్యం రవ్వలాగా ఆడిస్తున్నాం అనమాట. రెండింటికి కలిపే బియ్యం వేసేసుకున్నాను. బియ్యం పిండి అయితే మనం చేద్దాం అనుకునే దానికంటే కొంచెం ఎక్కువే ఆడించుకోవాలి కదా, సో చేసేటప్పుడు కూడా పిండి అవసరం అవుతుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేసేసుకున్నాను. ఇంకొక 2 సార్లు అయితే కడిగేసి చున్నీ ఉంటే చున్నీ మీద అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఎండ కూడా కొంచెం ఉంది కాబట్టి మధ్యాహ్నానికి అయితే కొంచెం డ్రై అవుతాయి కదా, ఆడించవచ్చు అని చెప్పి. ఈ ఎండకైతే ఒక 1 అవర్కి అలాగే డ్రై అయిపోయాయి. ఇంకా పిండిలాగా ఆడించేసాను అనమాట. ఇంకా పొద్దున్నే అయితే ఫస్ట్ పరమాన్నంతో స్టార్ట్ చేశానండి. పండగంటే కొంచెం ఎర్లీగానే లేవాలి కదా. ఇంకా ప్రసాదాలు అంటూ ముందు రోజు ఏం ఫిక్స్ అవ్వలేదు, పొద్దున్నే అనుకున్నాను అనమాట ఇవి చేయాలని చెప్పి. ఎప్పుడు ప్రసాదాలు ముందే ఫిక్స్ అవుతాను, ఈ రోజు మాత్రం పొద్దున్నే అనుకున్నాను ఇవి చేయాలని చెప్పి. ఫస్ట్ అయితే ఇంకా పరమాన్నం చేద్దామని పరమాన్నం అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత మనం నార్మల్గా చేసేవి ఉండ్రాళ్ళు, కుడుములు ఇవి ఎప్పుడూ చేస్తాం కదా, అవి కూడా ఒక పక్కన పరమాన్నం కుక్ చేస్తున్నాను, ఒక పక్కనేమో కుడుములకు పెట్టాను అనమాట. ఇంకా పొద్దున్నే మా వారైతే కొబ్బరికాయలు కూడా ఒలిచేస్తున్నారు. కొబ్బరికాయలు ఇంట్లో ఉన్నాయి 2, నిన్న ఒలాలి, కాకపోతే నిన్న కొంచెం పని ఉండడం వల్ల మామిడాకులు కట్టడము ఇవన్నీ చేశాను. ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం మాపు వేసుకోవడం మళ్ళీ అవన్నీ చేయడం వల్ల కొంచెం కుదరలేదనమాట నాకు. నేను అప్పుడప్పుడు కొబ్బరికాయలు ఒలుస్తాను, చాలా తక్కువే, అందుకని మా వారికి పొద్దున్నే చెప్పాను అనమాట, ఆయన ఒలిచేశారు. ఇంక ఇక్కడైతే ఉండ్రాళ్ళకి, ఉండ్రాళ్ళు అంటారు, తాలికలు అంటారు, బెల్లం ఉండ్రాలు చేస్తున్నాం అనమాట. ఉండ్రాలు చేసేటప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటాము, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం అనమాట ఉండ్రాలు అంటే. మిగిలిన ప్రసాదాలకి పెద్దగా టైం తీసుకోదు, కానీ ఈ ఉండ్రాలకు మాత్రం కొంచెం టైం పడుతుందిలేండి. అందుకని ఇంకా పరమాన్నం ప్రిపేర్ చేసిన వెంటనే ఫస్ట్ ఈ ఉండ్రాలకే పెట్టేశాను. ఎందుకంటే ఇంటి దగ్గర కంటే ముందు షాప్ దగ్గరికి ప్రసాదాలు పంపాలన్నమాట. సో అక్కడ కూడా పూజ చేస్తారు కదా, సో అందుకని కొంచెం ఫాస్ట్గా చేస్తున్నాను. ఇంకా ఉండ్రాలకి పాకం కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. కావాల్సినంత బెల్లం. యాక్చువల్గా బెల్లంలో అయితే బోల్డ్ అంత డస్ట్ ఉంది, కానీ మళ్ళీ నేను స్ట్రెయిన్ చేసుకుంటాను అందుకని చెప్పి ఇంకా డైరెక్ట్గా వేసేసాను. ఇంకా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత స్ట్రెయిన్ చేసుకుంటున్నాను అనమాట. ఈ బెల్లంలో అయితే ఎంత డస్ట్ ఉందో అసలు. ఒక్కొక్కసారి స్ట్రెయిన్ చేశాను కానీ మళ్ళీ ఇంకా డస్ట్ ఉందనిపించి మళ్ళీ ఇడ్లీ పాత్రలోనే పెడతాం కదా స్టవ్ మీద, మళ్ళీ దాంట్లోనే వేసేసాను. ఇక్కడ నేను ఇడ్లీ పాత్ర యూజ్ చేస్తాను, ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాం కదా, దానికి సరిపడా నా దగ్గర ఇడ్లీ పాత్ర ఉందనమాట. అందుకని ఇడ్లీ పాత్రలో పెట్టేశాను. కాకపోతే కొంచెం స్టీల్ కదా, మనం కొంచెం ఉండ్రాలు వేసిన తర్వాత ఎక్కువసేపు కుక్ చేస్తాం కాబట్టి కొంచెం అడగంటుంది, సిమ్లో పెట్టుకొని కుక్ చేయాలంతే. ఇంకా కుడుములకైతే ఆల్రెడీ చల్లారిపోయింది, దాంట్లో కొంచెం కొబ్బరి తురుము వేసేసి మిక్స్ చేసుకుంటున్నాను. కొబ్బరి తురుము వేస్తే బాగుంటాయి కుడుములు అయితే. ఇంకా ఎక్కువ క్వాంటిటీ అయితే చేయలేదండి, జస్ట్ ప్రసాదాలకి సరిపడా చేస్తున్నాను కుడుములు. ఉండ్రాలు ఒకటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి, మిగిలినవన్నీ జస్ట్ ప్రసాదాలకు సరిపడా చేస్తున్నాను. ఎందుకంటే ఇన్ని ప్రసాదాలు ఉన్నప్పుడు ఎవరు తినరు, ఎలాగో ఉండిపోతాయని చెప్పి. అందులోని ఫెస్టివల్స్ అప్పుడు పెద్దగా ఆకలి కూడా వేయదు, అదేంటో. నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, పూజ అయిన తర్వాత చేద్దామని చెప్పి. ఇంకా పూజ అయ్యేసరికి ఎలాగో లంచ్ టైం అవుతుంది కాబట్టి ఇంకా జస్ట్ ఒక కాఫీ తాగేసి స్టార్ట్ చేశాను అనమాట పనులన్నీ. ఇంకా కుడుములు అయితే చుట్టేసిన తర్వాత ఇంకా ఉండ్రాళ్ళు, వీటికైతే జనరల్గా బోల్డ్ అంత టైం తీసుకుంటుంది చేతితో చేస్తే, అందుకని చెప్పి జంతికలు గొట్టం ఉంటుంది కదా, జంతికలు గొట్టంతో చేస్తున్నాను అనమాట. లాస్ట్ టైం కూడా షేర్ చేశాను, ఎంతమందికి గుర్తుందో. యాక్చువల్గా ఈ ఉండ్రాళ్ళకి బోల్డ్ అంత టైం తీసుకుంటుంది, అందులో తక్కువ క్వాంటిటీ అయితే పర్వాలేదు, కొంచెం ఎక్కువ చేసేటప్పుడు చేయడానికి ఎక్కువ టైం పట్టేస్తుంది. అందుకని చెప్పి నేను ఇలా చేసుకున్నాను అనమాట. షార్ట్ వీడియో కూడా తీసాను, కాకపోతే పోస్ట్ చేసేంత టైం లేదు, ఇంకా పోస్ట్ చేయలేదు ఆ వీడియో అయితే. ఇంకా మొన్న వరలక్ష్మి వ్రతానికి పెట్టుకున్నాను కదా శారీ, ఆ శారీని స్టిచ్ చేయించుకున్నాను అనమాట. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి దీనికి. శారీకి అయితే బార్డర్ వచ్చిందండి, కాకపోతే బ్లౌజ్ మరీ ప్లెయిన్గా ఉంటే అసలు బాగోదు కదా, సో అందుకని చెప్పి ఈ బార్డర్ తీసుకొని వేశారనమాట స్టిచ్ చేసినప్పుడు. బాగుంది, బార్డర్ వల్ల కొంచెం బ్లౌజ్ హైలైట్ అయింది అనమాట. ఇంకా ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసాను కాబట్టి ఇప్పుడైతే ఇంకా శారీ చేంజ్ చేసుకోవాలి, కొంచెం ఫేస్ వాష్ చేసుకుని. ఈ కలర్ అయితే ఇప్పటిదాకా నా దగ్గర లేదని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇంకా పూజ దగ్గర కూర్చున్నాను నేను కూడా రెడీ అయిపోయి. ఇంకా బ్యాక్ డ్రాప్ అంటూ పెద్దగా ఏమీ చేయలేదండి. యాక్చువల్గా నా దగ్గర ఇవి ఉన్నాయి కదా ఆర్టిఫిషియల్ దండలు, అవి అయితే పెట్టేశాను. ఇంకా నెట్ ఉంది కదా గోల్డ్ కలర్ది, ఫస్ట్ అది పెట్టేసి కొన్ని మామిడాకులు కూడా పెట్టాను పైన అయితే. ఇవన్నీ ఇప్పుడే చేశాను అనమాట పొద్దున్నే. దేవుడి వెనకాల కూడా పువ్వులతో కొంచెం డెకరేట్ చేద్దాం అనుకున్నాను, కానీ టైం అస్సలు సరిపోలేదండి. పిల్లలతో వాళ్ళని రెడీ చేయడము, నేను రెడీ అవ్వడము, ప్రసాదాలు చేయడము, ఇవే సరిపోయాయి. సో అందుకని బ్యాక్ డ్రాప్ చేయడానికి టైం సరిపోలేదని చెప్పి తమలపాకులు ఉన్నాయి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో, అవి అయితే అలా గ్లాసుల్లో ఒక 2-2 వేసేసి బ్యాక్ డ్రాప్ కొంచెం కనిపిస్తాయి కదా అని చెప్పి ఒక అట్టతో బాక్స్ ఒకటి ఉంది ఇంట్లో, సో అది పెట్టేసి దానిపైన అలా పెట్టాను అనమాట తమలపాకులు అయితే. ఇంకా ఎక్కువగా డెకార్ చేసే అంత టైం లేదు అందుకని చెప్పి ఇలా సింపుల్గా అయితే పెట్టేశాను. నిన్నైతే మార్కెట్లో చాలా బొమ్మలు ఉన్నాయి కానీ వినాయకుడివి నాకు ఎందుకో ఏవి ఎందుకో అంత కలగా అనిపించలేదు ఫేస్ అయితే. ఇంకా వినాయకుడి బొమ్మ కోసమే చాలాసేపు తిరిగామన్నమాట, ఆ ఇంటి దగ్గరికి ఇంకా షాప్ దగ్గరికి. అందులోనూ తొండం కుడివైపుకి కొన్ని ఉన్నాయి, ఎడమవైపు కొన్ని ఉన్నాయి. సో ఏ తీసుకోవాలని కన్ఫ్యూజన్ కొంత. తర్వాత చాలాసేపటికి ఒక షాప్లో ఈ బొమ్మ కనిపించింది అనమాట. ఈ బొమ్మ అయితే నాకు నచ్చింది, ఇంకా తీసుకున్నాను. ఇప్పుడు తీసుకునే కంటే కొంచెం పెద్ద సైజు బొమ్మ. బొమ్మ చిన్నదైనా పెద్దదైనా చూడగానే తీసుకోవాలని అనిపించాలి. సో లాస్ట్ టైం అయితే చాలా బాగున్నాయి బొమ్మలు అయితే. ఈసారి ఏంటంటే మట్టితో చేసినవే తీసుకున్నాను కానీ కాకపోతే ఫేస్ సరిగా క్లారిటీగా లేకపోవడము అలా అయిందనమాట. మధ్యలో పాపం వర్షం కూడా వచ్చిందిలేండి, దానికి కూడా కొన్ని బొమ్మలు కొంచెం షేప్ అవుట్ అయ్యాయి. మొత్తానికైతే ఈ బొమ్మ నచ్చి తీసుకున్నాను. ఇంకా కొంచెం బియ్యం వేసేసి తమలపాకుల మీద వినాయకుని విగ్రహం కూడా పెట్టేశాను అనమాట. తర్వాత మనం వినాయకుని విగ్రహం పెట్టుకున్న పసుపు గణపతిని కూడా చేసుకోవాలి కదా, పసుపు గణపతిని అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ మాకు యాక్చువల్గా వంటగదిలో ప్లేస్ చాలా తక్కువ అండి. అందులోనే వీడియో షూట్ చేసుకుంటూ నేనే పూజ చేసుకోవాలంటే మామూలుగా లేదు అసలు. ఎవరైనా వీడియో షూట్ చేస్తే బాగుండు అనిపిస్తుంది అనమాట ఇలాంటి పూజలు చేసుకునేటప్పుడు. ఎందుకంటే ఆ పూజ చేసుకునే దగ్గర కాన్సన్ట్రేట్ చేయలేము. అలా అని వీడియోని కూడా నేను జనరల్గా వీడియోస్ పోస్ట్ చేశాను కాబట్టి మీతో షేర్ చేసుకోకుండా ఉండలేను. సో అక్కడ స్టాండ్ పెట్టినా ప్లేస్ సెట్ అవ్వాలి. సో ఏ యాంగిల్ నుంచి దేవుడు క్లియర్గా కనబడుతున్నారు, పూజ చేసేది కనిపిస్తుందో లేదో చూసుకోవాలి కదా. సో అలా 2-3 టైమ్స్ సెట్ చేసుకొని తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా దేవుడికి అయితే మొన్న కనకాంబరాలు అవి తెప్పించుకున్నాను కదా, ఆ దండ వేసేసాను. ఇంకా తర్వాత ఉండ్రాళ్ళ దండ కూడా వేసాను. ఈసారి ఉండ్రాళ్ళ దండ వేసిన తర్వాత దేవుడికి బోల్డ్ అంత అందం వచ్చేసింది నిజంగానే. ఉండ్రాలు రెడీ చేశాను కానీ దండ తయారు చేయడం లాస్ట్ మినిట్లో మర్చిపోయాను అనమాట. మళ్ళీ ఎందుకో దేవుడిని పెట్టగానే గుర్తొచ్చింది, ఇంకా గబగబా ఉండ్రాళ్ళ దండ కూడా గుచ్చేసి వేసాను అనమాట. ఇంకా నిన్న భరత్కి అయితే స్కూల్లో మట్టి విగ్రహాలు అయితే ఇచ్చారనమాట. ముందు రోజు ముందుగానే ఇన్ఫామ్ చేశారులేండి, మెసేజ్ పెట్టారు, ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్స్ అందరూ వచ్చి తీసుకోవచ్చు విగ్రహాలు అని చెప్పి. సో పిల్లలకి ఇచ్చి పంపించారనమాట వచ్చేటప్పుడు. ఆ విగ్రహాన్ని కూడా పూజలో పెట్టమ్మా అన్నారని చెప్పి పెట్టాను. లాస్ట్ ఇయర్ కూడా అలాగే ముందు ఒక విగ్రహం తీసుకొచ్చి ఆ విగ్రహం కూడా పెట్టాను. ఈ సంవత్సరం కూడా చాలా చోట్ల పంచారండి మట్టి విగ్రహాలు అయితే. తర్వాత పువ్వులు కూడా పెట్టేశాను. వినాయక చవితి ఎక్కువగా పువ్వుల కంటే పత్రే ఎక్కువ పెట్టాలి. ఇంకా వినాయకుడికి ఇష్టమైన పళ్ళు అయితే పర్టికులర్గా తీసుకొచ్చాము. ఈ వెలగబొండ అయితే మరీ కాస్ట్లీగా ఉంది, ఆ రెండు 50 రూపీస్ అనమాట. ఇంకా దేవుడికి ఇష్టమైనవి కొన్ని అయినా తీసుకోవాలి కాబట్టి పర్టికులర్గా అవసరమైనవన్నీ తీసుకున్నాను గుర్తుపెట్టుకొని. ఇంకా వినాయక చవితి అంటేనే పిల్లల పండుగ అనమాట. పిల్లలతో కలిసి చేస్తే పూజ చాలా మంచిదని చెప్తారు. ఇక్కడ ఆద్యానే కూర్చోబెట్టుకున్నాను. భరత్ అయితే బయటకు వెళ్ళిపోయాడు ఆడుకోవడానికి, ఆద్య అయితే కూర్చుంది రెండు పక్కన. కాకపోతే నన్ను అస్సలు పూజ చేసుకొని ఇవ్వలేదు, నేను ఏం చేస్తే అదే చేస్తుంది అనమాట. ఇంకా దీపారాధన చేయడానికి కూడా ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి పత్రి కూడా ఇక్కడే వేయాలి కదా.
ఇంకా దీపం తగులుతుందేమో అని భయం ఒకటి, తనేమో నేను చేసినవన్నీ చేస్తుంది. సో చాలాసేపు అసలు పూజ అయితే చేయనివ్వలేదనమాట. కాసేపటికి మా వారు వచ్చిన తర్వాత అప్పుడు నేను ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. ఇలాంటి పూజలప్పుడు నార్మల్గానే వ్రతకథ అవన్నీ చేసేసరికి కొంచెం టైం పడుతుంది. అలాగే ప్రసాదాలు అవి ప్రిపేర్ చేసుకొని అప్పటికే కొంచెం టైం పట్టేస్తుంది. ఇంకా పూజ లేట్ అయిపోతుందని చెప్పి నేను అప్పటికే చేసుకుంటున్నాను ఫాస్ట్గా. ఇంకా ఆద్యాన్ని అయితే కంట్రోల్ చేయలేకపోయాను చాలాసేపు. ఇంకా బుక్లో ఉన్నవన్నీ చదువుకుంటూ పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను ఎలాగో వెళ్ళాం కదా బయటకని చెప్పి వ్రతకథ బుక్ కూడా తీసుకున్నానండి. కాకపోతే అందులో ఒక్క పేజ్ ఒకటే ప్రింట్ అయ్యి ఉందనమాట, ఫ్రంట్ పేజ్. మిగిలినవన్నీ ప్రింట్ చేసి లేవు, వైట్ పేజెసే ఉన్నాయి. మేము చూసుకోలేదు, తీసుకొచ్చేసాను. లక్కీగా లాస్ట్ ఇయర్ బుక్ అక్కడే ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే ఈ మంత్రాలు చదవడం ఏది కుదిరేది కాదనమాట. బుక్ 10 రూపాయలే అయినా ఆ టైంకి మనకి ఆ వ్రతకథ కావాలి కాబట్టి నిజంగా లాస్ట్ ఇయర్ బుక్ లేకపోతే మాత్రం చదవడం కుదిరేది కాదు. ఎవ్రీ ఇయర్ వ్రతకథ చదువుతాం కదా, వ్రతకథ వినడం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ బుక్ దొరకకపోతే ఇంకా ఫోన్లోనే పెట్టుకోలేమో అనుకున్నాను. కానీ లక్కీగా వెంటనే బుక్ దొరికింది. ఇంకా అరిటాకు కూడా వేసేసుకొని స్వామివారికి పెట్టవలసిన పళ్ళు ఇంకా ప్రసాదాలు కూడా అన్నీ పెట్టేసుకున్నాను. ఇక్కడ మనం పూజని పువ్వులతో అయినా అక్షింతలతో అయినా చేసుకోవచ్చు. నేనైతే అక్షింతలు చేస్తున్నాను అనమాట. ఇంకా పసుపు గణపతిని చేసుకున్నాను కదా, ఫస్ట్ పసుపు గణపతికి చేసిన తర్వాత అప్పుడు మనం పెట్టుకున్న మట్టి గణపతికి చేసుకోవాలి. ఇక్కడ నాతో పాటు ఇంకా ఆద్య కూడా కాసేపు పూజ అయితే చేసింది. ఇంకా వినాయక చవితి రోజు పిల్లలు చదువుకునే బుక్స్ కూడా పెట్టి పూజ చేసుకుంటే మంచిదని చెప్తారు. పిల్లల బుక్స్ కూడా పక్కనే పెట్టాను. ఇంకా ఆద్య అయితే నా వినాయకుడికి పూజ చేయాలి, ఎందుకు పెద్ద వినాయకుడికి పూజ చేస్తున్నావు అంటుంది. సో పిల్లలకి తెలియదు కదా, ఏ దేవుడైనా ఒకటేనమ్మా అని చెప్పి తర్వాత ఆద్యతో కూడా వేయించాను అనమాట. యాక్చువల్గా ఆద్యకి అందట్లేదు, కొంచెం అయితే చేపట్టుకొని నేనే వేయించాను. ఇంకా పత్రి విషయానికి వస్తే 21 రకాల పత్రి అంటారు, కానీ అన్ని రకాల పత్రి అయితే ఎవరికి దొరకదు నాకు తెలిసి. ఎంత ట్రై చేసినా ఆ వినాయకుడికి ఇష్టమైన గరిక దొరుకుతుంది, మామిడాకులు, మారేడాకులు ఇవన్నీ దొరుకుతాయి. కానీ మ్యాక్సిమం అన్నీ దొరకడం కష్టం. అన్నీ దొరకలేదని బాధపడకుండా మనకు దొరికిన వాటితోనే పూజ చేసుకోవాలి కదా. సో అందుకని నేను మాత్రం మ్యాక్సిమం ట్రై చేసామండి అన్నీ తీసుకోవడానికి. కాకపోతే ఎక్కడ చూసినా ఒకటే రకం ఉన్నాయన్నమాట. ఒక దగ్గర 12 రకాలు, 14 రకాలు అలా అంటున్నారు, కానీ 21 అయితే ఎవరూ చెప్పలేదు. సో మాకు దొరికినవన్నీ తీసుకొచ్చి చేసుకున్నాను. ఇంకా వ్రతకథ అంతా చదివేసుకొని కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసాను. ఇంకా అందరం అయితే దండం పెట్టేసుకుంటున్నాము.
మా బొజ్జ గణపయ్య ఎలా ఉన్నారో కమెంట్స్లో షేర్ చేయండి. సో ఈసారి అయితే నాకు ఈ విగ్రహం బాగా నచ్చి తీసుకున్నాను అనమాట. సో నా వినాయక చవితి అయితే ఇలా చేసుకున్నానండి ఈసారి. సో మనస్ఫూర్తిగా చేసుకున్నాను. మీరందరూ కూడా బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఫస్ట్ ప్రసాదం తింటున్నాను అనమాట. ఉండ్రాలతో స్టార్ట్ చేశాను, ఎందుకంటే ఇంకా లంచ్ ప్రిపరేషన్ అవుతుంది, అందుకని ఈ లోపు ప్రసాదం తిన్నాను. ఇంక ఈరోజు మా ఇంట్లో లంచ్కి ఏం చేసామో చూపిస్తాను. ఇంకా ఫస్ట్ అయితే కుడుములు చేశాను కదా, కుడుములు ఇంకా పులిహోర కూడా చేశాను. నిమ్మకాయ పులిహోరనండి, చింతపండు పులిహోర చేసే టైం లేదు. ఇంకా తర్వాత పరమాన్నం, పెసరపప్పు చారు పెట్టాము. ఇంకా తర్వాత దొండకాయ ఇంకా కొబ్బరికాయ ఫ్రై పెట్టారు పప్పుచారులోకి. ఇంకా వైట్ రైస్, పక్కనే ఆవకాయ పచ్చడి ఉండాలి కదా, చిట్టావకాయ పెట్టాను కదా, ఆవకాయ అనమాట. సో అదనమాట ఈరోజు మా లంచ్ మెను. ఇంకా తర్వాత ఆద్యకైతే అన్నం పెడుతున్నాను. స్కూల్లో అయితే బాగానే తింటుందండి ఆద్య, ఇంక ఇంటి దగ్గర మాత్రం తినిపించమని గోల పెడుతుంది అనమాట. సో అందుకని ఆద్యకి ఈరోజు తినిపిస్తున్నాను. స్వామివారిని ఊరేగిస్తున్నారనమాట, అక్కడికి వెళ్ళిపోతానని గొడవ ఆద్య, అందుకని తినిపించాను అనమాట ఈరోజు.
పూజ అయితే అయిపోయింది. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇప్పుడే భోజనం కూడా చేసేసాను. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళడం కుదరలేదు పొద్దున్న, సో సాయంత్రం వెళ్ళాలన్నమాట. మళ్ళీ సేమ్ శారీ కట్టుకోవాలి కాబట్టి ఆ శారీ తీసేసి డ్రెస్ వేసేసుకున్నాను. ఇంకా సాయంత్రం కూడా మళ్ళీ దేవుణ్ణి కదిపేద్దాం అనుకుంటున్నాం. ఈరోజు సాటర్డే కదా, సో అందుకని ఇంకా సాయంత్రం దేవుణ్ణి కదపాలి కదా, సో అందుకని మళ్ళీ ఒకసారి దీపారాధన చేసి దేవుడికి పళ్ళు ఉంటే అవి పెట్టేసి ఇంకా మళ్ళీ స్వామివారి అష్టోత్తరం చదువుకుంటున్నాను అనమాట. మధ్యాహ్నం కొంచెం పత్రి పెట్టాం కదా, ఇంకా మిగిలిన పత్రిని కూడా స్వామి దగ్గర పెట్టేసి ఇంకా పొద్దున్న అయితే గొడుగు తీసుకొచ్చాం కానీ పెట్టడం మర్చిపోయాను. ఇంకా సాయంత్రం పెట్టయితే పూజ చేసుకున్నాను. 4 ఆ టైంకి అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా దీపారాధన కొండెక్కిన తర్వాత స్వామివారిని కదపాలి కదా, అందుకని దీపారాధన అయిపోతుంది అనుకున్నప్పుడు స్వామివారిని కదపాలన్నమాట. ఎడం వైపు నుంచి కుడి వైపుకి ఇలా 3 సార్లు కదపాలి, యథాస్థానంలో ఉంచుతున్నామని చెప్పి. దానికి ఒక మంత్రం ఉంటుంది, కాకపోతే అది మనకు తెలియదు కాబట్టి, మనకి తెలిసింది అదే కాబట్టి నేను అదే అనుకుంటాను ఇప్పుడు. దీపారాధన పూర్తిగా ఘనమైన తర్వాత ఇంకా పత్రి అవన్నీ తీసి ఒక కవర్లో వేసేసుకొని మేమైతే గోదావరిలో కలుపుతాము. ఇక్కడ వినాయకుడిని కావాలంటే మనం పెద్ద వినాయకుడిని పెడతారు కదా, 9 రోజులు పూజలు చేస్తారు, అక్కడైనా పెట్టుకోవచ్చండి. లేదంటే దగ్గరలో ఇలా గోదావరి కానీ చెరువు కానీ ఉంటే అక్కడైనా కలుపుకోవచ్చు. చాలామంది ఇంట్లో కూడా నిమజ్జనం చేస్తారు. మేమైతే ఎప్పుడు గోదావరిలోనే కలుపుతాము, మాకు దగ్గరగా ఉంది కాబట్టి. ఇంకా పత్రి పొద్దున్న పూజ చేయగా మిగిలిన పత్రిని కూడా కలిపేయాలి. అలాగే ఫ్రూట్స్ అన్నీ ఎలాగో తింటారు కాబట్టి ప్రసాదంలాగా పక్కన పెట్టుకోవచ్చు.
ఈరోజు మనకి శనివారం వచ్చింది కాబట్టి కలిపేస్తున్నాము. మంగళవారం శుక్రవారం అయితే కలపం కదా, అదే నెక్స్ట్ డే కూడా కలపచ్చు. ఈరోజు దేవుణ్ణి కలిపేసుకొని ఆదివారం కూడా వెళ్ళి కలుపుకోవచ్చండి. కాకపోతే రేపు మేము ఉండట్లేదు, అందుకని చెప్పి ఈరోజే కలిపేసి ఇంకా కలపడానికి తీసుకెళ్తున్నాము. చాలామంది 3 డేస్ ఉంచుకుంటారు, 5 డేస్, 7 డేస్, 9 డేస్ అలా కూడా పూజ చేసుకుంటారు. ఇంకా పీట మీద ఫస్ట్ అయితే స్వామివారిని పెట్టడానికి బియ్యం వేసాం కదా, ఆ బియ్యం అయితే మనం ప్రసాదంలో చేసుకొని తినచ్చు. షాప్ దగ్గర కూడా పూజ చేశారని చెప్పాను కదా, తర్వాత షాప్ దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా దేవుణ్ణి కదిపేసి పత్రంతా తీసుకొని వెళ్ళి గోదావరిలో కలపడానికి వెళ్ళాం అనమాట. మా వారైతే టైం అయిపోతుందని కంగారు పెట్టేశారనమాట. త్వరగా కానివ్వు, త్వరగా కలపాలి, మళ్ళీ చీకటి పడితే కలపకూడదని చెప్పి. మనకి ఇక్కడ 5 అయినా బయట మబ్బుగా ఉంది కాబట్టి చీకటి పడినట్టే అనిపిస్తుంది. ఇంకా మా పూజ అయితే 5, 5:30 ఆ టైంకి అయితే కలపడానికి వచ్చామన్నమాట గోదావరి దగ్గరికి. మ్యాక్సిమం అందరూ అదే టైంకి వచ్చారు. ఇంకా నేను అది అయితే కలిపేసామన్నమాట. గోదావరి అయితే ఫుల్గా ఉందండి. ఇంకా ప్రసాదం కూడా తీసుకొచ్చాము షాప్ దగ్గర నుంచి, ఆ ప్రసాదం కూడా పెట్టాలి. షాప్ దగ్గర అయితే ఆవులేం కనిపించలేదు అనమాట, అందుకని పెట్టలేదు. ఇక్కడ అయితే బోల్డ్ ఆవులు ఉంటాయి, ఇక్కడ పెట్టేయచ్చు అని చెప్పి తీసుకొచ్చాము. అదేకైతే బోల్డ్ అండ్ డౌట్లు, దేవుడిని కలిపేస్తున్నావు కదమ్మా ఇప్పుడు ఏమవుతారు, దేవుడు ఎక్కడికి వెళ్తారని అడుగుతుందనమాట. సో పిల్లలకి బోల్డ్ అండ్ డౌట్లు వస్తూ ఉంటాయి కదా, వాళ్ళకి మనం ఆన్సర్ చేయాలి తప్పదు. ఇంకా 2 ఆవులు అయితే మా కోసమే కూర్చున్నట్టు ఇక్కడ కూర్చున్నాయి అనమాట. సో ప్రసాదం అయితే పెట్టేశాము. ఇంకా ఆద్య అయితే యాపిల్ తింటూ వచ్చింది మేము వచ్చినప్పుడు. సో ఎంగిల్ది పెట్టకూడదమ్మా అని చెప్తుంటే నా యాపిల్ నేను పెడతాను పెడతాను అంటుందన్నమాట. సో పెట్టడానికి ఏమో భయము, ఆవు కరుస్తుందేమో అని చెప్పి ఇంకా పేచి పెడుతుందని చెప్పి నేనే పెట్టానమాట. ఇంకా చాలామంది పెట్టారులేండి తర్వాత, తిన్నాయి ఆవులు ఇంకా ఉన్నాయి పక్కన కూడా. మా ఆద్య అయితే ఇంకా పెట్టేదాకా వదలట్లేదని చెప్పి పెట్టేశాను. ఇంకా ఫైనల్లీ ఇంకా కలిపేసి అయితే ఇంక ఇంటికి వచ్చేస్తున్నాము. సాయంత్రం గుడికి వెళ్ళాలి కదా. ఇంకా ఆద్యని అయితే రెడీ చేశాను అనమాట. మళ్ళీను ఈ డ్రెస్ వచ్చేసి ఫస్ట్ టైం వేస్తున్నాను, కొంచెం లూజ్గా ఉందనమాట. కొంచెం ఇప్పుడు టైట్ చేయాలంటే ఇప్పటికప్పుడైతే ఏమీ చేయలేము. రీసెంట్గా రీల్స్లో చూశాను అనమాట, కానీ ఎప్పుడూ చేయలేదనమాట. ఇప్పుడు మాత్రం నాకు యూజ్ అయింది అప్పుడు చూసినందుకు. సో చూశాను కానీ సరిగా గుర్తులేదు, కానీ ట్రై చేశాను. ఏం లేదండి, బ్యాంగిల్ పెట్టి దానిపైన రబ్బర్ బ్యాండ్ అనమాట. సో ఇది మనకి చూడడానికి డిజైన్ లాగా అనిపిస్తుంది కదా, సో డిజైన్ లాగా ఉంటుంది, కొంచెం ఫిట్టింగ్ వస్తుంది అనమాట, మరీ లూజ్గా లేకుండా. సో అందుకని చెప్పి ఇలా పెట్టేశాను అనమాట. ఇది యాక్చువల్గా క్రాప్ టాప్ అనమాట. సో ఇంకొంచెం పొడుగైతే అప్పుడు పైకి వస్తుంది, కానీ బాగుంది కలర్ కాంబినేషన్. ఇంకా సాయంత్రం అందరం రెడీ అయ్యి గుడి దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇదైతే వినాయక గుడి దగ్గర స్వామివారు నిలబెడతారు. మా ఏరియాలో అయితే ఇలా 2 చోట్ల నిలబెడతారనమాట దేవుణ్ణి అయితే. 2 చోట్లకు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వీడియోని షేర్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ కూడా ఇచ్చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.